దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల ప్రార్థనలకు దేవుని ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకున్న ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రభు వాక్యం ధ్యానం వలన మన బ్రతుకులు, మన జీవితం బాగుపడుతుంది. అంత మాత్రమే కాదు, ప్రతిదినం దేవుని యొక్క వాక్యము ధ్యానంలో మనం జీవించినప్పుడు ఖచ్చితంగా మన బ్రతుకుల్లో వెలుగును, మన ఆత్మీయ జీవితంలో వృద్ధిని మనము పొందగలుగుతాం. చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయంలో 34వ వచనంలో వాక్యం సెలవిస్తున్నది. యేసు ప్రభు వారు అంటున్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. యేసు ప్రభు గారు, మన యేసయ్య మన కోసం సిలువలో మరణం పొందినప్పుడు ఆయన హింసిస్తున్న వారిని, ఆయన ఎవరి చేత బాధించబడుతున్నారో వారిని తను చాలా హింసించారు. మనం చదువుకుంటున్నాం కదా పరిశుద్ధ గ్రంథంలో, సిలువకి ఎక్కించినప్పుడు అంతకు ముందు కానీ, ఆయన బంధించినప్పుడు కానీ, కొరడాలతో కొట్టబడి, అది ముళ్ళున్న కొరడాలతో కొట్టబడి తన శరీరం మీదకి ఒక దెబ్బ పడినప్పుడు శరీరం మీద ఉన్న చర్మము కండతో సహా వెనక్కి వచ్చే విధంగా భయంకరంగా మన యేసయ్యను హింసించారు. ఒకటి తక్కువ అంటే 39 కొరడా దెబ్బలు, 39 కొరడా దెబ్బలు తన శరీరం మీద పడడం జరుగుతూ వచ్చింది. అంత మాత్రమే కాదు కానీ ముళ్ళ కిరీటం ధరించి రెల్లుతో కొట్టడం కూడా జరుగుతూ వచ్చింది. ప్రభువుని మీద ఉమ్మి వేయడం కూడా జరిగింది. అపహసించారు, అపహాస్యం చేశారు. నడివీధుల్లో కూడా ప్రభువుని నడిపించారు. మోయలేనంత భారము ప్రభువు మీద మోపగలిగారు. అయితే ఈ స్థితిని బట్టి మనం ఆలోచన చేస్తే ప్రభువుని హింసించినప్పటికీ కూడా తండ్రి యొద్ద ప్రార్థన చేస్తున్నారు, వీరిని క్షమించుము అని అంటున్నారు. ఒకసారి ఒక సహోదరులు తన అనుభవపూర్వకంగా మాట చెప్పారండి. ఏమంటే, తన బెస్ట్ స్నేహితుడు, తన నమ్మకమైన స్నేహితుడు తనకు నమ్మక ద్రోహం చేసినప్పుడు, మోసం చేసినప్పుడు తను క్షమించగలిగే మనసు అనేది తనకు రాలేదు. అయితే ప్రభువునందు ఉన్నాం కనుక ఒక విశ్వాసికి క్రీస్తును చూపగలిగేది క్షమాపణే.
నేను క్రీస్తుని నమ్ముకుని ఉన్నాను అని ఆ విశ్వాసికి, క్రీస్తుని ధరించుకున్న నేడు విశ్వాసులైన మనము ప్రభువును చూపించగలిగే మొదటి గుణం ఏమై ఉండాలంటే క్షమాపణ. ప్రభు మన యేసయ్య సిలువలో మొట్టమొదటి గుణం చూపించింది క్షమాపణ గుణం, క్షమించే మనసు. మరి తను క్షమించగలిగాను అని అనుకున్న ఆ వ్యక్తి తను చూసినప్పుడల్లా ఆ మోసం అనేది, ఆ నమ్మకద్రోహం గుర్తు రావడం బట్టి తన హృదయంలో ఏదో ఒక పక్క, అంటే ఒక సైడు బాధ, మరొక పక్క కోపము, చిరాకు వస్తూ ఉండేవి. అయితే ఆ సహోదరుడు దేవుని సన్నిధిలో మొరపెట్టడం జరిగింది. ప్రభువా, మరి నా తండ్రి ఇలాంటి స్థితి ఉంది ప్రభువా, మరి నాకు సంపూర్ణమైన పరిపూర్ణమైన నీ ప్రేమగల హృదయాన్ని, ఆప్యాయతని, ఒక నా ఎదుటివారిని క్షమించే మనస్తత్వాన్ని నాకు కలుగజేయ తండ్రి అని అడిగినప్పుడు దేవాతి దేవుడు కొద్ది దినముల్లో తనకు ఆ మనసు కలిగించి ఇంకా తన మీద ఎటువంటి ఆలోచన లేకుండా సంపూర్ణమైన హృదయంతో క్షమించగలడం ప్రారంభించారు. అంటే ఏంటి ఇది? దేవుని ద్వారా మాత్రమే, దేవుని ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యం జరిగింది. మన ప్రభువు మనల్ని క్షమించాడు అంటే మళ్ళీ మన తండ్రి మన యొక్క పాపముల్ని, మనం వారు చేసిన తప్పుని జ్ఞాపకం చేసుకొనక తన ప్రేమ ఆప్యాయతను బట్టి, తన కృపను బట్టి వారిని క్షమించగలిగాడు. కనుకని క్షమించి మనస్సును కలిగి వారిని క్షమించు ప్రభువా, వీరేం చేస్తుంటే తెలియదు తండ్రి, క్షమించండి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. నేడు తండ్రి దేవుడు మనకు తెలియజేస్తున్న వాక్యం, మనకు నేర్పిస్తున్న వాక్యం ఉదయకాల సమయమున క్రీస్తులో ఉన్న మనము, విశ్వాసులైన మనము క్షమించే మనసు కలిగి ఉండాలి. క్రీస్తు వారు క్షమించినంత రీతిగా మనం కూడా క్షమించాలి. అట్టి ఆత్మ యొక్క నడిపింపు మనకు కావాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాకు కూడా మీలాంటి క్షమించి హృదయాన్ని ఇవ్వున్న తండ్రి, నన్ను మీరు క్షమించారు, నా ఎదుటి వారిని క్షమించాలి. నా ఇరుగు పొరుగు నా పట్ల మోసం చేసిన వారు కావచ్చు, నన్ను నిందించిన వారు కావచ్చు, బాధపరిచిన వారు కావచ్చు, ఎట్టి వారినైనా నీ ప్రేమతో నేను క్షమించాలి. మరొకసారి వాళ్ళ మోసాన్ని కానీ మాటలు కానీ జ్ఞాపకం చేసుకోకుండా నీ ప్రేమతో నేను క్షమించడానికి సహాయం చేయండి ప్రభువా అని మనం కూడా నేర్చుకోవాలి. మన ప్రభువును మనం చూపించే విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. స్థిరత్వం అంటే మనము దేవుడు స్థిరంగా ఉండాలి అంటే ఆయన గుణాలు మొదట కలిగి ఉండాలి. క్రీస్తు మనకు ఆదర్శప్రాయం.
ఆయన గుణాలు కలిగి ఉన్నప్పుడే మనం దేవునిలో స్థిరపడగలుగుతాం. ఆయనలాగా జీవించగలిగితేనే మనం ప్రభువులో వృద్ధి పొందగలుగుతాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడు నా తండ్రి, జీవము గల తండ్రి, జీవాధిపతి, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నానయ్యా. తండ్రి, రాత్రంతయు అయ్యా మా పడకల చుట్టూరా మీరు కంచి వేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా కన్న తండ్రి, దయతలిచి మీరు మా ప్రార్థన ఆలకించండి. ఉదయకాలం నీ కృపతో వేచి ఉన్నాం ప్రభా. ఇదిగో నీ సన్నిధానంలో చేరి ఉన్నాం ప్రభా. ఉత్తర దిక్కు సభాపర్వతం మీద ఆసీనుడైన నా తండ్రి, సింహాసన ఆసీనుడైన సర్వశక్తిమంతుడా, పూజనీయుడా, పునరుద్ధానుడా, మహిమగల తండ్రి, మృత్యుంజయుడా, మరణములను విరిచినవాడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, అయ్యా సర్వలోకాధిపతి, సర్వ సైన్యాధిపతి, సర్వ సృష్టికర్త, ఆది అంతమైన దేవ, మొదటివాడు కడపటివాడు అయిన తండ్రి, సమస్తాన్ని లోకాన్ని జయించిన లోక రక్షకుడా, మా పాపముల నుంచి శాపముల నుంచి విడుదలిచ్చిన మా విమోచకుడా, అయ్యా రాబోతున్న రెండవ రాకలు రాబోతున్న మా తండ్రి, రోషము గల తండ్రి, అయ్యా న్యాయాధిపతి, మీకు వందనాలు. శరణం తండ్రి, శరణం తండ్రి. ఎటు యోగ్యత లేని మా పట్ల ఎంతగానో మీ ప్రేమను అనుదిన నీ కృపను చూపిస్తున్నారు ప్రభా. నూతనమైన నీ వాత్సల్యాన్ని చూపిస్తున్నారు ప్రభా. శరణం తండ్రి, వందనాలు తండ్రి. మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారంటే ప్రభా, నా తండ్రి, మేము ఒక్కసారి మీతో మాట్లాడకపోయినా, ఒకరోజు ప్రార్థించకపోయినా ఏదో భారం ప్రభా, మీతో ఎక్కడ దూరం అవుతున్నామనే భారం. మీతో సమాధాన పడినప్పుడు అయ్యా మీ చెంతకు వచ్చినప్పుడు ఉన్న సంతోషము అది వర్ణించలేనిది ప్రభా. జీవితంలో ఎన్ని కార్యం జరిగినా మీతో ఉన్న జీవితంలో ఉండే సంతోషం ఎక్కడా దొరకదు. అది ఆస్తులు దొరకదు, అంతస్తులు దొరకదు ప్రభా. నేడు ఎట్టి యోగ్యత లేని మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆత్మీయ జీవితంలో వృద్ధి పొందినట్లు సహాయం చేయి తండ్రి. నేడు మా విశ్వాస జీవితాన్ని వృద్ధి పొందించండి. మీరు మాతో మాట్లాడిన ఉదయకాల వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. అయ్యా, నేను నమ్మిన మేము క్షమాగుణాన్ని కలిగి ఉంటకు సహాయం చేయండి. మీరు ఎట్టి రీతిగా క్షమించారో ప్రభా, నేను హింసిస్తున్న వారి కొరకు ఎట్టి క్షమాపణ హృదయంతో కలిగి మేము కూడా ప్రభా, నేడు సంఘంలో ఉంటున్న మేము, సమాజంలో పెరుగుతున్న మేము, కుటుంబాలతో ఉన్న మేము, కుటుంబ సభ్యులు కావచ్చు, సమాజంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, అన్ని విషయాలు ఇలాంటి మంచి హృదయాన్ని కలిగి బ్రతకడం నేర్పించు ప్రభా. ఆత్మదేవుడా, మీరు కార్యం చేయమని నీ పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. వందనాలు, వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. ఇదిగో నాయన, నేడు సంఘాలను దీవించండి. సంఘాల్లో విశ్వాసుల మధ్య ఐక్యతను, సఖ్యతను ఇవ్వండి. సేవకులకు మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వమని నీ పాసాలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా.
అదేవిధంగా నా తండ్రి ప్రభా, అయ్యా నా తండ్రి సంఘ క్షేమాభివృద్ధిని దయచేయి ప్రభా. నీ చిత్తం పరలోక రాజ్యంలో నెరవేర్చినట్లు ఈ భూమి మీద నెరవేర్చబడినట్లు సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా అయ్యా తండ్రి మీ బిడ్డలందరినీ అయ్యా సంపూర్ణులుగా చేయుటకును, నీ పరిచర్య ధర్మం ఉన్నతంగా జరిగించుటకును ప్రభా, వాళ్ళ తలాంతులు చొప్పున పరిచారకులు గాను, సేవకులు గాను, సంఘ కాపరులు గాను, సువార్థికులు గాను మీరు ఏర్పాటు చేసుకున్నందుకు వందనాలు తండ్రి. మీ తలాంతు చొప్పున ఏర్పాటు చేయబడిన మేము మీ నామానికి మహిమకరంగా ప్రభా, మా శిరస్సు మీరు కనుక, మా సంఘం మీరు కనుక తండ్రి, అవయవలమై ఉన్న మేము మీ నామానికి మహిమకరంగా పనిచేయడానికి సహాయం చేయండి నైనా. మా కర్తవ్యాన్ని, మా పనిని నిరంతరం జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తులో మేము ముందుకు సాగునట్లు దీవించండి. ఇంకా పాలు తాగే పిల్లల వలె కాకుండా యవన ప్రాయంలో అయ్యా బలము కలిగిన వారంగా క్రీస్తులో పనిచేయనట్లు మమ్మల్ని దీవించమని నీ పాదాలు వేడుకొంచున్నాను తండ్రి. వందనాలు ప్రభా. అయ్యా ఈ పరిచర్యను దీవించండి. Calvary Kiranalu ఆన్లైన్ పరిచర్యను దీవించండి. సంఘం కాపరైన ప్రభా దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఏకీభవిస్తున్న సహోదరి సహోదరి మన కుటుంబాలను బట్టి మీకు వందనాలు. క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను నాయన. ఇదిగో నా భారతదేశానికి క్షేమం దయచేయి ప్రభా. నా దేశంలో చుట్టూరా ప్రభా, నలుదిక్కుల ప్రభా చుట్టూరా కంచి వేయి తండ్రి. నేడు ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు ప్రభా. మరి తండ్రి రాజ్యం మీదకి రాజ్యం వచ్చినట్లు మరొక దేశం మీద నా దేశం మీదకి వస్తున్నప్పుడు ప్రభా నైనా వారి క్షేమం దయచేయండి. గాయపడిన వారి నిన్నటి దినంలో ప్రభా మరి ఒక అతను గాయపడి ఉండగా మీరు స్వస్థపరచండి నాయన. అయా శత్రువుల చేతుల నుంచి ప్రభా నా దేశాన్ని, నా దేశ ప్రజల్ని మీరు కాపాడమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకు వందనాలు ప్రభా. అదేవిధంగా తండ్రి వరదలు, తుఫాన్లు, వాన చేత ప్రభా అయ్యా బాధలు పడుతున్న ప్రభా, అయ్యా విజయవాడ ప్రాంతాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఖమ్మం జిల్లాని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. మరి నీ చిత్తమును బట్టి వారికి న్యాయం చేయి ప్రభా. నీ చిత్తం లేని ఈ సృష్టి ప్రభా అయ్యా ప్రభా కదిలింపబడదు. మరి నీ ఆజ్ఞ మేరకు ఈ సృష్టి పనిచేస్తుంది ప్రభా. మీరు కార్యం చేయి తండ్రి. అయ్యా నా ప్రజల దోషములు క్షమిస్తున్న తండ్రి, మీ ప్రేమ గల హృదయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. మీ చిత్తమును బట్టి, మీ కృపను బట్టి వారికి న్యాయం చేయి తండ్రి. మీకు వందనాలు ప్రభా. అదేవిధంగా నా తండ్రి నా దేశంలో ప్రభా యవనస్తులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. నా దేశంలో యవన కాలంలో బ్రతుకుతున్న బిడ్డలు ప్రభా, చదువుతున్న చదువులు, చేస్తున్న ఉద్యోగాలు, వెళ్ళి వస్తున్న మార్గంలో క్షేమం దయచేయండి. వాళ్ళ భవిష్యత్తులు మీరు కట్టండి నైనా. యవనస్తుల వివాహాల కోసం ఎదురు చూస్తుండగా దివ్య, దీప్తి సిస్టర్, సంతోష్ కుమార్ సిస్టర్ ప్రభా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నాను. శ్రీనివాస్ బ్రదర్ని, అజయ్ బ్రదర్ని, శాంసంగ్ బ్రదర్ని ప్రభా అయ్యా నా తండ్రి దెబోరా సిస్టర్ కుమార్తెను, శాంతి కుమారుడైన శ్రీచేతని ప్రభా, సునీల్, చరణ్, శోభా సిస్టర్ని ప్రభా, అను సిస్టర్ని ప్రభా, వారి కుటుంబాలు క్షేమం దయచండి. తల్లిదండ్రులు దీవించండి. వాళ్ళు చదువుతున్న చదువులు దీవించండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న కృప చూపించండి. వాళ్ళ వివాహ విషయంలో నీ చిత్తం జరిగినట్లు, నీ చిత్తమైన వారితో జతపరచబడినట్లు దీవించండి ప్రభా. అయ్యా మీకు వందనాలు.
అలాగే నా తండ్రి ప్రభా, మరి నా తండ్రి మరి నీ వివాహమైన దాంపత్య జీవితంలో ఉన్న ప్రభా ప్రతి ఒక్క సహోదరిని నమ్మకంగా ప్రభా కుటుంబాలు జ్ఞానంగా నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు ప్రభా. యవనస్తుల చుట్టూరా కంచె వేయండి ప్రభా. ఎటువంటి హత్య ప్రయత్నంగా ఇబ్బంది వాళ్ళకి కలగకున్నట్లు దుష్టుని చేతి నుంచి మీరు కాపాడండి అయ్యా. నీ మేము పాపం చేయకున్నట్టు నీ వాక్యం మా హృదయాలను నింపుకొని నేడు యవనస్తులు నీతో సహవాసంలో ఉన్నట్టు సహాయం చేయ ప్రభా. రక్షణ మీ దగ్గర తప్ప ఇంకెక్కడా లేదు ప్రభా. మీరు కాపాడు తండ్రి, మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలయ్యా. అలాగే తండ్రి వృద్ధాప్యంలో వృద్ధులను దీవించిన తల్లిదండ్రులు ముదిమిందు ప్రభా అయ్యే నిర్లక్ష్యపరచగా ప్రేమించి ఆదరించి మనస్తత్వాన్ని ప్రతి పిల్లలు మాకు అనుగ్రహించిన ఆయన కఠిన మనసును తొలగించు తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. వివిధ వరాలను బట్టి మీకు వందనాలు. క్షేమం దయచేయండి ప్రభా. నా తల్లి విజయం గారిని బట్టి మీకు వందనాలు. తల్లికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. తల్లి చేస్తున్న పరిచర్యను యేసుక్రీస్తు ప్రార్థన సహకారి పరిచర్యను అందులో ఏకీభిస్తున్న పెద్దల్ని సహోదరుల్ని అయ్యా మీరు దీవించండి. ఇంకా యవ్వన కాలంలో భర్తలను కోల్పోయిన అయ్యా స్త్రీలు ఉన్నారు ప్రభా. నా ఆత్మీయ సహోదరి శ్రావణి విషయంలో మీరు కూడా కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. అయ్యా ప్రతి బిడ్డ విషయంలో మీరు కృప చూపించండి. వాళ్ళకి కలిగిన సంతానాన్ని వాళ్ళ కుటుంబాలను మీరు దీవించు తండ్రి. వాళ్ళు చేస్తున్న పనులను మీరు ఆశ్రయించు దేవా. మీకు వందనాలు తండ్రి. అలాగే నా తండ్రి ప్రభా అయ్యా సంతానం లేని పరిస్థితిలో ఉన్న బిడ్డలను బట్టి స్తోత్రాలు. నా సహోదరి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వారిని బట్టి మీకు వందనాలు ప్రభా. ఇదిగో నా తండ్రి Sunitha sister, Sridevi sister, Jessie sister, ఇంకా ఎంతోమంది నన్ను నీ పాసలు సమర్పిస్తున్నాం నాయన. మీ చిత్తంలో నిన్ను మహింపరచే బిడ్డలు నువ్వు తండ్రి. నీ కోసం నమ్మకంగా పెంచే జ్ఞానం ఇవ్వండి ప్రభా. నేడు మీకోసం మేము బ్రతకాలని ఆలోచన చేసినప్పుడు అపవాది అనేకుల ద్వారా ప్రభా అయ్యా వేరు చేయాలని ఉంటుండగా నైనా కాపాడగల మనస్తత్వం నీకు మాత్రమే ఉంది నా తండ్రి. కాపాడండి. నేడు మీరు మాకు అనుగ్రహించే గర్భఫలాలు మీకోసం పెంచే జ్ఞానం ఇవ్వండి. మరి నీ చిత్తమైతే మరో గర్భఫలాలు మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మీకు వందనాలనైనా అయ్యా. మరి నా తండ్రి బాలింతలను దీవించండి. గర్భిణీ స్త్రీలు మంచి ఆరోగ్యం దయచేయి ప్రభా. మీకు వందనాలు తండ్రి. అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారిని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగోనైనా వినీత్ కుమార్ బిడ్డను మీరు స్వస్థపరచునైనా, స్నితికా గ్లోరీని స్వస్థపరిచిన దేవా మీకు వందనాలు తండ్రి. అయ్యా నీ తండ్రి ప్రభా సమితముగా తండ్రి ప్రభా కరుణకుమార్ గారిని బ్లడ్ ఫైల్స్ నుంచి విడుదలిస్తున్న తండ్రి రామాంజులు గారిని బట్టి ఆ తలలో క్లాటింగ్ని బట్టి మీకు వందనాలు. నీ పాసను సమర్పిస్తున్నాను. విడుదల ఇవ్వగల సమర్థుడు పక్షవాతంతో బాధపడుతూ రాజకుమార్ గారిని మీరు స్వస్థపరచునైనా, కుమారి గారిని మీరు స్వస్థపరచునైనా, ఇంకా ఎవరెవరు బలహీన స్థితిలో ఉన్నారో ప్రభా ప్రతి బిడ్డను మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే తండ్రి ఆపత్కాలంలో మొరపెట్టు దేవా, మరి ఎవరికి ఏ కుటుంబంలో ఏ ఇబ్బంది రాకుండా కాపాడు. శోధనలో ప్రవేశించుకున్నట్టు మెలకువ కలిగి ప్రార్థన చేయడం నీ వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. ప్రతి బిడ్డలను మీరు కాపాడండి. నా బంధుమిత్రులు కాపాడండి, మా రక్త సంబంధికులు కాపాడండి, మా ఇరుగు పొరుగు వారిని కాపాడండి, మా ఆత్మీయులు కాపాడండి, ఈ పరిచర్యస్తులను మీరు కాపాడండి, ఏకీభిస్తున్న సహోదరులు వాళ్ళ కుటుంబాలు కాపాడమని వేడుకొనుచు అయ్యా నన్ను నీ కుటుంబం నన్ను నీ పాసను సమర్పిస్తున్న నాకు ఇచ్చిన భర్తను బట్టి వందనాలు ప్రభా. ఆయన చుట్టూరా కంచె వేయి తండ్రి, మీ సన్నిధానికి తోడుంచు నాయన ప్రభా. మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, ఆయన చేసే ప్రతి పనిలో తోడునండి, క్షేమకరంగా నడిపించండి, కుమార్తెను దీవించండి, అత్తగారిని నాకు ఇచ్చిన వదిన గారిని తల్లిదండ్రులని బట్టి మీకు వందనాలు, నా సహోదరుల వందనాలు ప్రభా. వాళ్ళు చేస్తున్న పనుల్లో తోడునండి, ఎటువంటి ప్రతి దుష్టు నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి శోధ నుంచి మీరు తప్పించి మమ్మల్ని ముందుకు నడిపించమని వేడుకొనుచు యెరూషలేం క్షేమం దయచేయవాడా మీకు వందనాలు. యెరూషలేం క్షేమం దయచేయండి, రక్షణ దయచేయమని ఉదయకాలం మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్.